అరే వాడు అక్కడ ఉన్నారా? వాడు వాడిని వేసేయాలరా వాడిని.
అయ్యన్నా విని
నా వేసేయ్ నవీన్, వేసేయ్. వేసేయ్.
రేయ్ ఆగండి రా. ఏర్రా వాడు, ఆ గాంజాగాడు ఏర్రా?
చెప్పు.
చెప్పా చెప్పా.
మాంజాబాయి ఇట్లా వాళ్ళు వచ్చినాను కొట్టిలన్న, ఎక్కడ ఉన్నావు అన్న? నువ్వు రా అన్న చెల్లి.
రేయ్ ఏమైందిరా?
అన్న మాంజాబాయి అన్న వాళ్ళు వచ్చి నన్ను కొట్టిల్లన్న, వల్ల అయితే అన్న.
మాన్ మాంజాబాయ్ గారు నీ మీద చేసిండారా?
ఏమో అంగి అన్న.
నీ మీద చేయతే నా మీద చేసినట్టేరా. వాని సంగతి ఏందో చూస్తారా ఇవాళ. హలో అన్నా, ఆ మాంజాబాయ్ గారు నా మనుషుల మీద అటాక్ చేసిండన్నా. వాడిని వాళ్ళు వదిలిపెట్టేలే అన్న, వాడిని వాళ్ళు ఏ చేస్తా అన్న. ఇక
అరే మీరు గట్లెంత తొందరపడతాను రా, నేను వచ్చి మాట్లాడతా కదా. వాడు వాడు తొందరపడతాను, నువ్వు ఎందుకు అదవుతావు? నేను మాట్లాడతా, నేను వచ్చే వరకు మీరు ఎవరు ఏం చేయద్దు, నేనే అడుగుతా. అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టి ఉండండి మీరు.
ఎన్ని రోజుల ఓపిక పట్టాలన్నా, వాని సంగతి ఏందో చూస్తా ఇవాళ. ఇవాళ ఏ చేస్తామన్నా ఇవాళ.
నేను ఉన్నా కదరా, నేను మాట్లాడతా కదా, మీరు మాట్లాడద్దు, మీరేం డిస్కషన్ చేసుకోవద్దు, నేను వచ్చి మాట్లాడతా, ఓకేనా?
సరే అన్నా, సరే అన్నా, సరే అన్నా,
రే వాణ్ణి వాని మనుషుల్ని ఎవ్వరిని వదిలిపెట్టద్దురా.
సరే అన్నా.
ఎక్కడ దొరికితే అక్కడ వేసేయాలి వాళ్ళను, వదిలిపెట్టేదే లేదురా వాళ్ళని.
అంతే.
వస్తాను అన్న ఫోన్ చేస్తానేంద్రా.
మాట్లాడానా? ఏమన్నాడో మాట్లాడు.
హలో అన్నా
ఏం చేస్తానవరా?
చెప్పన్నా, ఈ బయట ఉన్నా చెప్పు
వాని మనుషుల మీదకి మీరు అటాక్ చేసుడేంద్రా?
అన్నా. ఫస్ట్ స్టార్ట్ చేసిందే వాడన్నా, వాడో నేనో తెలుసుకోవాలి ఇప్పుడు. వాడైనా ఉండాలి, నేనైనా ఉండాలి.
పిచ్చి గిట్ల లేచిందారా మీకేమన్నా? మార్కెట్లో ఇజ్జత్ పోతుంది కదరా మీరు అటు. ఏమరా ఇట్లా పరిశాన్ ఏంద్రా మీరు?
లేకపోతే ఏందన్నా వాడు నా మనుషుల మీద అటాక్ చేస్తాడు అన్నవాడు. వాడిని వదిలిపెట్టేది లేదన్నా, వాడైనా ఉండాలి నేనైనా ఉండాలి.
అరే వాడట్టే చెప్తాను, మీరు అట్టే చెప్తాను, ఏంద్రా పిచ్చి గిట్ల లేచిందారా?
వాడినైతే వదిలిపెట్టేది లేదు.
ఏయ్ నోరు మోయ్, అట్లాంటి ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకోకుర్రి. నేను వాడిని కూడా పిలుస్తా, మీరు కూడా రండి, డెన్నుకు రండి, అట్నే బిల్లు బాయం కూడా పిలుస్తా, మాట్లాడదాం.
సరే అన్నా, సరే నీ ముఖం చూసి వింటానా. డెన్ కాడికి రావాలా? సరే వస్తా. రైట్, డెన్ కాడికి పోదాం.
ఏం డ్రామాలు ఎత్తాలారా? కట్టెలు పట్టుకొని వచ్చిలేంద్రా? పడేలు కట్టెలు పడేయ్, వినపడతలేదా?
ఏయ్ ఏందిరా రాళ్ళు పడేయ్, పెద్ద మనుషుల ముందు ఏందిరా అది, పడేరా. నా ఏందన్నా ఇది? వాడు కట్టెలు పట్టుకొని వచ్చిండు, వాడు రాళ్ళు పట్టుకొని వచ్చిండు. మనం ఏం దందానా అన్నా ఇది?
చూస్తానా చూస్తానా అబ్బాయిని చూస్తానా, వీళ్ళ సంగతి ఏందో చూద్దాం.
రే ఏంద్రా ముఖం చూస్తాను? మీరు మీరు చేతులు చూపించుకుంటే మేము చపాతీలు చేసేందుకు వచ్చినామారా? ఏంద్రా అది? ఏందన్నా
వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఎందుకేనారా మేమే పిలిపించింది ఇక్కడికి?
రే నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చోరే మీరు, కూర్చోడా నిత్తనం కూడా
కూర్చోరా.
కూర్చోలే కూర్చోలే మాట్లాడదాం కూర్చో.
చెప్పలేదు. రే ఏమైందిరా మీకు? ఎంత మంచిగా కలిసి ఉండేవాళ్ళరా మీరు, ఎట్లరా మీరు గిట్లా కలిసి ఉండేవాళ్ళు గిట్లా అయిపోయారు?
నా వాళ్ళు ఎంత ప్రాణమిత్రులన్నా పిల్ల మొగల కన్నా ఎక్కువ ఉండేదన్న వాళ్ళు ఎందుకు ఇట్లా ఇలా అర్థమవుతలేదు.
అవునా? అరే మరి గిట్లా శత్రు బద్ద శత్రువులు అయిపోయారు ఇట్లా. అట్టి పండు తొక్కను ఎలా పట్టుకొని ఉంటుందో వీళ్ళ బంధం అలా ఉండేది. వీళ్ళు ఇప్పుడు గొడవ పెట్టుకున్నారంటే నమ్మలేని ముచ్చట.
ఎందుకు చేస్తారు మరి వీళ్ళు?
అదే అర్థమైతలేదు. ఇప్పుడు పంచాయతీ పిలిపిద్దామంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా అట్లా గలలు పట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు చేతుపించుకుంటారు. వాళ్ళు చేతుపించుకుంటే మనం ఏం చేస్తాం?
ఏమ్రా దాదాగిరారా?
ఇప్పుడు చెప్పురా గాంజా, మీ ఇద్దరి మధ్యలో ఏమైందో.
అన్నా వీడిని నమ్మి నేను పాయకనకపోతే వీడు నాకు నీళ్ళు తీసుకురాలే అన్నా. వీడు నాకు నమ్మక ద్రోహం చేసిండు వీడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏయ్ పాయకానైంది నీళ్ళేంది, దానికి మీ ఇద్దరి మధ్యలో నొల్లేందిరా? ఏందిరా అసలు క్లారిటీ ఎప్పుడు రా ఇద్దరు కలిసి?
అన్నా వీడు చేసిన పని.
గాంజా ఎక్కడున్నావురా?
ఏయ్ నా దోస్తు గారి మీద చేస్తావు చేరా. రే నీ మీద ఎవరైనా చెయ్యేస్తే వాడిని వేసి పారేస్తారా? నేను ఉన్నారా నీకు?
దోస్తురా నువ్వు దోస్తని మిటరమా, నా పక్కన ఉంటావా అంతే చలురా, ఏదో వచ్చిన సారే సైడ్ సీట్ లో ఉంటావరా. దోస్తురా నువ్వు దోస్తని మిటరమా, నా పాటలో నువ్వే ఫస్ట్ సారం రా, కలిసి దిగిన సందె కలిసి ఎగ్గారం రా.
చిన్న నవ్వు పెద్దవరమై లోకం మొత్తం వెలిగిందే. పాదం పెట్టే ప్రతి చోట పూలే పడ్డాయే. నిన్ను చూసే క్షణమే లోకం అంతా మారిందే. నీలో నాది దొరికిందే, ఎవరు అడగని సమాధానమే. నీ పేరు ఒకసారి పలికితే హృదయం అంతా శాంతియే. నడక నాది మారిందే నీ దారి వైపే.
బహుశా మిమ్మల్ని చూసే అందమనే పేరు పుట్టిందనుకుంటా.
అయ్యో నీ అందం పంది నాకు.
ఆ అందం నాకు సొంతమైతే
నువ్వు సంకనాకి పోతావు.
ఏం నాకిపోయినా పర్లేదు, నీ వెనకే పడతాం.
మేం మాత్రం నీ వెనకే పడతాం.
పడితే పడ్డారు కానీ దెబ్బలు తగలకుండా చూసుకోండి.
దెబ్బలు పడేవాళ్ళం కాదు, దెబ్బలు కొట్టేవాళ్ళం.
దెబ్బలు పడే వాళ్ళం కాదు,
అసలు మీ ఇద్దరు దాంట్లో నన్ను ఎవరు లవ్ చేస్తున్నారు?
ఇద్దరం
మేమిద్దరం.
ఇలాంటి తాగబోతులు కేసులు చూసిన ఏం చిల్లర కాలరా మీరు.
తెలియదారా?
తెలియదు అనుకుంటా.
మీరిద్దరు లవ్ చేయడం ఏంది? మీకు ఏమైనా పిచ్చా?
కాదు, మేము డైలీ కొడతాం కచ్చా.
కాదు, మేము డైలీ కొడతాం కచ్చా,
మేమిద్దరం ఏదైనా కలిసే చేస్తాం, కలిసే చూస్తాం, అంతే.
కలిసే ఉంటాం, ఏదైనా అది.
Wow, what a friendship. మీ ఇద్దరి మధ్యలో నేనెందుకు, మీరే చేసుకోండి లవ్, ఇక నేను పోతా.
ఇద్దరు కలిసి ఒక్కదాన్ని ప్రేమించుడు ఏందిరా? అయినా బాగానే ఉంది కదరా, మరి గొడవ ఎక్కడ వచ్చిందిరా మీ ఇద్దరికి?
మంచిగా తమ్ముడు, ముప్పై రూపాయల గ్యారలి.
ఈ తమ్ముడు ఏం చూస్తావు కానీ రే గ్యారెలు బాగుంటాయి మనదా?
మస్తు ఉంటాయిరా టేస్ట్. కానీ పా, పైసలు తర్వాత ఇస్తా తమ్ముడు.
పోల్రా పోల్లి, ఎన్ని రోజులని తింటారు పైసలు ఇవ్వకుండా? అలా మోషన్ టాబ్లెట్లు కలిపినా మీరేమన్నా కానీ పోల్లి, మీకు తిక్క తిరగాలరా ఇలా.
కడుపులో అంతే అవుతుంది రా, అంతా గుడ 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 అంటుంది రా తిన్న కాంచి.
అవునా మరి ఆ పొలంలో కూర్చోపోరా, నేను వాటర్ తెస్తా.
బా తెత్తవారా? బా thanks రా కాకా, నీ చేస్తుంటే దోస్తుండాలి.
తెత్త పోరా, పో పోతుందిరా పో మళ్ళా.
ఆవురా పోయేస్తా, రెండు నిమిషాలు రా.
ఇట్లా పోయి ఇట్లా వస్తా. ఓకే.
అబ్బా వీడు ఇంకా అత్తలేడు. ఏవో ఇంతసేపు అయితే అంది, వీడు ఇంకా అత్తలేడేంది? నీ అవ్వ అంత ఎండిపోయేటట్టున్నావు, వీడు ఇంకా నీళ్ళు ఎత్తలేడు ఎదురు. మాంజాబాయ్, ఓ మాంజాబాయ్, అరే ఏడున్నావురా? నీ అవ్వ అత్తనా అత్తలేవా చెప్పురా, ఇది అంత ఎండిపోయేటట్టున్నది రే. ఓ మాంజాబాయ్, లేస్తే కూడా కనబడేటట్టున్నాడు కదా ఇక్కడ. మాంజాబాయ్, అరే అవ్వ మోసం చేసిన వారా నన్ను, అవ్వ తెత్తానవా తెత్తలేవురా. ఊ నీ అవ్వ ఎండిపోతుంది కాదురా, ఏడున్నావురా నీ ఛీ, నీ అవ్వ నిన్ను నమ్మి ఎందుకని వచ్చిండ్రా నేను ఇటు. నువ్వు నాకు కనబడరా, నీ సంగతి చెప్తా ఇక. ఛీ, ఇప్పుడు వచ్చేటట్లేదు, ఎట్లా అట్లా కానీ అది ఇక లాభం లేదు ఇక. అబ్బా ఎవరికి ఆకులు ఉన్నాయి, ఇవి చూసుకుంటే.
హాయ్రా.
ఏంద్రా
రే ఏమైందిరా?
ఏమైందేంద్రా? నమ్మక ద్రోహి,
అరే నేనేమన్నారా? నేనేం చేసిండ్రా?
నువ్వేం చేసినావేంద్రా?
అరే
నిన్ను నమ్మి ఏరకపోతే నాకు నీళ్ళు లేకుండా పోతావారా?
అరే పిచ్చారా నీకేమైనా?
నీకురా పిచ్చి, నా బాధ నీకేమెరకరా? ఎండిపోయి మండిన బాధ నీకేమెరకరా? నిన్ను నమ్మి నేను పోయినా ఆ బాధ ఏంటో నాకెరక. నన్ను మోసం చెప్తావా?
అరే అర్థం చేసుకోరా.
ఏందిరా అర్థం చేసుకునేది నిన్ను? నిన్ను అర్థం చేసుకునేది నువ్వు నా దోస్తం అనుకుని నమ్మి నిన్ను నమ్మిన
చెప్పేది చెప్పేది వినరా.
ఏందిరా వినేది?
నా మాట విన్నప్పుడు నీ మాట ఎందుకన్నా?
నువ్వు నా దోస్తం అనుకున్నారా?
ఏ ఆపురా, వేసేస్తారా ఇవాళ?
అన్నా మీరు మీరు కొట్టుకుంటే
ఏంద్రా వాడిని వదిలిపెట్టా, ఇలా వాడిని వేసేస్తారా నన్ను వదిలిరా.
ఆగన్నా, మీరు మీరు దోస్తులే అన్న, ఇంత
వాడు ఎప్పటికైనా దోస్తు, వాడు నా బాధ అర్థం చేసుకున్నాడు.
అరే అరే నువ్వేం దోస్తురా? నిన్ను వదిలిపెట్టరా, నువ్వు దొరకవారా నాకు, నిన్ను వేసేస్తారా రే, నిన్ను వదిలేదు లేదు రే, ఇన్ని రోజులు నా దోస్తు అనుకున్నారా, నువ్వు నా శత్రువు రే, నిన్ను వదిలిపెట్టరా.
ఏందన్నవాడు నమ్మిపోతే నీళ్లు పట్టుకరాడా అన్న?
అదే అర్థమైతలేదు.
పట్టుకపోవాలి.
రేయ్, ఒక ప్రాణమిత్రుడు నిన్ను నమ్మి పాయకాన కాని పోతే నీళ్లు పట్టుకత్తా అని చెప్పి ఎడిపోయినవురా నువ్వు? ఇదేనారా దోస్తాన్? ఇంత మోసమారా? ఇట్లాంటి మోసం ఎవడు చేయలేరా?
ఏం తెలుసన్నా వానికి, పాయకాన పోయినోనికి నీళ్లు లేకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీళ్లు లేక పాయకాన పోయినోనికే తెలుస్తుంది ఆ బాధ. నమ్మిచ్చి గొంతు కోసినా కూడా అంత బాధ అనిపించదన్నా. కానీ వాడు కూర్చున్న తర్వాత నీళ్లు లేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను అనుభవించిన, అది మీకు తెలియదన్నా.
అంటే ఆల్రెడీ ఇంత ముందుకు
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
ఏ ఒక అన్నా, వాడు పోయింది వాడు చెప్పిండన్నా, తర్వాత ఏమైందో వానికి తెలియదన్నా. వా, అరే నాకు కూడా గడగడ గడగడ అంటుంది కదా, ఎట్లా ఇక నేను ఇటు పోతా ఇక. బా ఏం సుఖం రా, పాయికాన పోయినంత ఉన్నంత సుఖం ఎక్కడ ఉండదురా బాబు. ఊరిని అవ్వా, కూర్చున్నాడైతే కూర్చున్నా కానీ నీళ్ళు లేవు కదా, ఎట్లా మరి ఏం చేయాలి? పాపం ఆ గాంజాబాయి గాడు అక్కడ చిక్కుకున్నాడు, నేను ఇక్కడ చిక్కుకున్నా. నీళ్ళు చెరువు కట్ట గిట్ల ఏం లేదు కదా ఇక్కడ. వా ఏం చేద్దాం, ఆకులతో కానిద్దాం మరిగా, ఏం చేద్దాం, అదే పని చేయాలి, ఎవ్వరు చూస్తలేరుగా.
లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
వాడు ఏ ఆకులతో తుడుచుకున్నాడో నేను కూడా అదే ఆకులతో తుడుచుకున్నా. వాడికి ఏం తెలుసా నేను తుడుచుకున్నది? ఏ ఒకరా
నువ్వు కూడా తుడుచుకున్నావారా?
ఆకులు తుడుచుకున్నావారా? ఎంత అపార్థం చేసుకున్నారా నిన్ను?
నేను చెప్తా ఇలా నువ్వు.